ప్రజలు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణం దొడ్డనగేరి గ్రామంలో నూతన సంవత్సర సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. దొడ్డనగేరి సర్పంచ్ టీడీపీ మండల అధ్యక్షులు శివప్ప విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంటులో దొడ్డనగేరి గెలుపొందిందన్నారు. మొదటి బహుమతి గెలుపొందిన దొడ్డనగేరి లిటిల్ టైగర్స్ కు 25,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతి బసాపురం టీంకి 15,000 రూపాయలు గెలుచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ అభిలాష్, బన్నీ కిషోర్, అంజీ, మంజునాథ స్వామి, శివప్ప, దాసరి హనుమేష్, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, వాళ్ళకి సీటు రాకపోయినా, వాళ్ళకి ఇబ్బంది ఉన్నా కూడా కూటమి తరపున ఈరోజు ఏ ఒక్కరికి వచ్చినా కూడా జాలమంచికి కూడా ప్రైజ్ పెట్టినారు. మన దొడ్డనకేరికి జాలమంచికి కూడా మనం చెప్పినాంలే, ఏ ఒక్కరు పోయినా కూడా కాదనుకోకుండా సెకండ్ 15,000. ఇప్పుడు సెకండ్ ప్రైజ్ ఎవరు? ఇప్పుడు దీనికంతా ఇప్పుడు కాదు. నేను ఇంతటితో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నన్ను సెలవు తీసుకొని ఇప్పుడు దీన్ని.
ఏ గర్లే వాడు.